హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వీడియో చేయడానికి మళ్ళీ వచ్చానండి. మళ్ళీ మీ ముందుకి సరికొత్త డిష్తో మీ ముందుకు వచ్చేసానండి. కొత్తగా శాండ్విచ్ ఏంటో అనుకుంటున్నారా? అదేదో అనుకోకండి. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ చికెన్తో, వెజిటేబుల్స్ అన్నిటితో చేస్తూ ఉంటారు. నేను వెరైటీగా ఎగ్తో ఎలా ఉంటుందని మీకు ముందుకు నేను చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ముందుగా మనం ఎగ్స్ తీసుకుందాం. నెక్స్ట్ బ్రెడ్ తీసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ క్యారెట్ తీసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం పొట్టు తీసుకోవాలి. క్యారెట్ పొట్టు తీయడం అయిపోయింది. ఇప్పుడు తురుముదాం. క్యారెట్ తురుముకోవడం అయిపోయింది. క్యారెట్ని ఈ విధంగా తురుముకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఎగ్స్ కూడా అలాగే తురుముకోవాలి. సేమ్ క్యారెట్ తురిమినట్టు ఇప్పుడు మనం ఎగ్ని కూడా తురుముకోవాలి. చూసారు కదా, సేమ్ క్యారెట్ తురుములాగా ఇది కూడా ఇలా తురుముకోవాలి. ఇప్పుడు ఇది మనం ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక ఆనియన్ తీసుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా సన్నగా మనం ఆనియన్స్ కూడా తరుముకోవడం అయిపోయింది. ఇప్పుడు మనం నెక్స్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. నెక్స్ట్ బౌల్ తీసుకుందాం. ఇప్పుడు మనం క్యారెట్ తురుము వేసుకుందాం. నెక్స్ట్ ఎగ్ తురుము, నెక్స్ట్ పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, కట్ చేసుకున్న ఆనియన్స్, లాస్ట్లో వెజ్ మైనస్ తీసుకోవాలి. ఇప్పుడు ఇది కాస్త అంత వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం మనం మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకోవడం అయిపోయింది. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ బాయిల్ ఎగ్ ఒకటి తీసుకుందాం. ఇది ఇలా కట్ చేసుకోవాలి. సేమ్ ఇంకొకటి కూడా అలాగే తీసుకొని మళ్ళీ కట్ చేయాలి. ఇప్పుడు ఇలా సెంటర్లో కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఒక బ్రెడ్ పీస్ తీసుకుందాం. అలాగే మనం కట్ చేసుకున్న ఒక ఎగ్ తీసుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న మిశ్రమం, ఈ మిశ్రమాన్ని ఉరి చుట్టూ పెట్టుకోవాలి. పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దానిపైన మళ్ళీ ఒక బ్రెడ్ పీస్ పెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకోవాలి. సేమ్ మళ్ళీ ప్రాసెస్ సేమ్ అలాగే చేయాలి. మళ్ళీ కలిపిన మిశ్రమాన్ని ఇలా ఈ మిశ్రమాన్ని బయటకు రాకుండా పెట్టుకోవాలి.
రెడీ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇవి ప్యాన్ పైన కాల్చుకుందాం. ఇప్పుడు ముందుగా మనం కరిగించిన నెయ్యి వేసుకుందాం. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇలా రెడీ చేసుకున్న వాటిని ఇలా బ్రెడ్ని పెట్టుకోవాలి. వాటి పైన కూడా ఇలా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఉల్టా చేస్తాం కదా, అప్పుడు అప్లై చేయడానికి అవ్వదు. ఇలా లైట్గా వేసుకుంటే సరిపోతుంది. లైట్గా మళ్ళీ చుట్టూ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఉల్టా చేసుకోవాలి. ఇలా రెండు ఎందుకు పెట్టానంటే విడిపోకుండా పెట్టాను నేను. సేమ్ ఇది కూడా ఇలాగే చేసుకోవాలి. వేడి వేడి శాండ్విచ్ రెడీ. ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా కట్ చేసుకొని ఈ చాక్ పక్కన పెడదాం, అంతే. ఇప్పుడు మనం కచప్లో డిప్ చేసుకుందాం. ఇలా డిప్ చేసుకొని తింటే ఉంటుందండి సూపర్. పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు. హెల్దీ ఫుడ్ అండి ఇది. బయట తినే ఫుడ్ కంటే ఇది చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ప్లీజ్.